హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath Updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ల గురించి కీలక అప్డేట్లు అయితే ఇచ్చింది. దీని గురించి పూర్తి వివరాల కోసం మన వీడియోని పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోని పూర్తి వరకు చూస్తేనే ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి వీడియోలు మీకు అందించడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఎన్నికల హామీల్లో ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేస్తూ దూసుకెళ్తుంది ప్రభుత్వం. ప్రభుత్వంలోకి రాగానే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకంతో పాటు తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి సన్న బియ్యం పంపిణీ తదితర అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టింది రేవంత్ రెడ్డి సర్కార్. తెలంగాణ రాష్ట్రంలోని సంక్షేమ పథకాల్లో అతి ముఖ్యమైనది పెన్షన్లు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఆసరా పేరుతో పెన్షన్లను అయితే పంపిణీ చేయడం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ పథకం పేరు చేయూతగా మారింది. ఈ పథకం కింద రాష్ట్రంలో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, బీడీ కార్మికులు, డయాలసిస్ మరియు ఎయిడ్స్తో బాధపడుతున్న వాళ్ళు, బోధకులు, వ్యాధిగ్రస్తులు తదితరులకు ఆర్థిక సహాయం అందిస్తారు. చేయూత పథకం కింద వివిధ వర్గాలకు చెందిన వారికి ప్రతి నెల 4016 అందించనుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎన్నికల్లో ప్రకటించిన విధంగానే పెన్షన్ పెంపునకు రేవంత్ రెడ్డి సర్కార్ సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఈ మేరకు ఆసరా పెన్షన్లను 4000కు, దివ్యాంగుల పెన్షన్లను 4000 నుండి 6000కు పెంచనున్నట్టు సమాచారం. దీనిపై త్వరలోనే అధికారిక రాష్ట్ర ప్రభుత్వం నుండి కీలక నిర్ణయం తీసుకోనున్నట్టు సమాచారం. తెలంగాణ రాష్ట్రంలో త్వరలోనే పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. దీంతో ఈ లోపే పెన్షన్ పెంచి ఆయా వర్గాల వారికి శుభవార్త అందించాలని రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తుంది. పెన్షన్ పెంపునకు అమలు చేసి ఎన్నికల్లో వెళ్లడమే శుభ పరిణామంగా ప్రభుత్వం యోచిస్తుంది. దీంతో పెన్షన్లు పెంపుపై త్వరలోనే అధికారికంగా రేవంత్ రెడ్డి సర్కార్ ఓ ప్రకటన చేయనున్నారు. ఇప్పటికే ఎన్నికల సమయంలో ఇచ్చిన పలు హామీలు నిలబెట్టుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఉచిత బస్సు దగ్గర నుండి ఇటీవల ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇల్లు పథకం వరకు రేవంత్ రెడ్డి సర్కార్ వేగవంతంగా నిర్ణయాలు తీసుకుంటుంది. దీంతో పెన్షన్ల పంపిణీకి కూడా వెంటనే చేపట్టాలని, స్థానిక సంస్థల ఎన్నికల ముందే ఈ పెన్షన్ల పెంపు చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది.
ఇక 2024 సామాజిక సర్వే లెక్కల ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో మొత్తంగా 42,07,000 మంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నట్టు ప్రభుత్వం గుర్తించింది. ఆసరా పథకం కింద ప్రస్తుతం రాష్ట్రంలోని వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, బీడీ కార్మికులు, డయాలసిస్ మరియు ఎయిడ్స్తో బాధపడుతున్నవారు, బోధకుల వ్యాధిగ్రస్తులు తదితరులకు ఆర్థిక సహాయం అందిస్తున్నారు. వృద్ధులతో పాటు ఇతరులకు 2016 ఇస్తుండగా దివ్యాంగులకు 4016 అందిస్తుంది. వీటిని అతి త్వరలోనే పెంచేందుకు, అంటే 2016 తీసుకునే వారికి 4016, అలాగే 4016 తీసుకునే వారికి 6016 వరకు రేవంత్ రెడ్డి సర్కార్ త్వరలోనే పెంచనున్నట్టు సమాచారం అయితే వస్తుంది. ఈ వీడియోలో పెన్షన్ గురించి కొంచెమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టు అయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి వీడియోలు చేయడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టిన వీడియో ద్వారా మీకు నోటిఫికేషన్ వస్తుంది.